రే రెండో రౌండ్ ఓడిపోయాం, ఈ మూడో రౌండ్ ఎలాగైనా గెలాలరా.
మరి రౌండ్ ప్లాన్ ఏంటి మామా?
ఇలా ప్లాన్ వేసే రెండో రౌండ్ బొక్కెట్టు.
అందుకే మామ ఈ రౌండ్ ఫస్ట్ అందరూ గన్స్ కొనేసుకోండి. ఇంకా ప్లాన్ అంటారా, ముందు రౌండ్ ప్లాన్ ఫాలో అయిపోదాం.
అరే రెడ్ గ్లో లో నా దగ్గర ఉన్నాడు, రండ్రా.
ఫస్ట్ నువ్వు వెళ్ళరా, నేను వెనక నేను వచ్చేస్తాను.
లేదు లేదు, ఫస్ట్ నువ్వు వెళ్ళరా.
పోనీ నువ్వు వెళ్ళరా ఫస్ట్.
మా అమ్మ నేను లాంగ్ రేంజ్ కానీ తీసాను రా, మీరు దగ్గరికి వెళ్ళండి రా, నేను దూరం నుంచి స్కోప్ పెట్టి కొడతాను. ఓడి అమ్మ హెడ్ షాట్ తీసాడు రా.
ఈడు కూడా అయిపోయాడు, ఇంకా ముగ్గురు ఉన్నాం రా.
అరే ముగ్గురం కలిసి ముందు బండి బండిలో నేసేద్దాం రా.
అమ్మయ్య బండి బండిలో నేసాను రా.
రెడ్ గ్లో లోడ్ పక్క వెళ్ళండి.
రెడ్ గ్లో లోన్ కూడా వేసాను రా.
నేను డ్యామేజ్ అయితే నువ్వు కిల్ దొబ్బే పెట్టుబే. అర కిల్లుల కోసం కాదురా, ముందు రౌండ్ గెలిపించండి రా. ఇంకిద్దరు ఉన్నారు.
నేను ఒక్కనే ఇద్దరు నేసేస్తాను, మీరు ఉండండి రా.
అయ్యా హెడ్ షాట్ తినేశాడు.
అరే గ్లోవాల్ పడలేదురా.
అరే అరే నన్ను జోన్లు ఇరికిస్తారా.
మరి ఇప్పుడు ఈ రౌండ్ ఎలా రా?
అలసిన ఆశలకు నేస్తంగా.
అరే హెడ్ షాట్ తగిలిసిందిరా.
ఆడికి అంత తెలివేసినిచ్చి బొక్కరా.
కోపం శాపం, నీ మాట శాసనం. నువ్వు దేవుడు స్వామి.